ఊహకందని ప్రమాదం అంతులేని విషాదాన్ని మిగిల్చింది. బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ బిల్డింగ్ను చీల్చుకుంటూ విమానం వెళ్లడంతో మెస్లో భోజనం చేస్తున్న మెడికోలు చనిపోవడం కలిచివేస్తుంది. ప్రమాదం తర్వాత దృశ్యాలు కంటతడి పెట్టిస్తున్నాయి. బిల్డింగ్లో ఉన్న ఇరవై నాలుగు మంది మృత్యువాత పడ్డారని భావిస్తున్నారు. వారిలో ఎక్కువ మంది మెడికోలు ఉన్నట్లుగా తెలుస్తుంది. సరిగ్గా ఒంటి గంట ముప్పై నిమిషాలు లంచ్ టైం. కాలేజ్ నుంచి అప్పుడే అందరూ భోజనం చేసేందుకు మెస్కి వెళ్లారు. ప్లేట్లో భోజనం పెట్టుకుని సరదాగా మాట్లాడుకుంటూ తినడం మొదలుపెట్టారు. కానీ ఆ మెస్ కాసేపట్లో యముడి వశం కాబోతుందని, అదే వాళ్లకు చివరి భోజనం అవుతుందని పాపం ఆ అమాయకులు ఊహించలేకపోయారు. విమానం రూపంలో మృత్యు వస్తుందని, డాక్టర్ కావాలన్న కలల్ని క్షణాల్లో ఆవిరి చేస్తాడని ఆ మెడికల్ విద్యార్థులు పసిగట్టలేకపోయారు. ఏ తల్లి కన్న బిడ్డలు హాస్టల్ మెస్లోనే తమ చివరి మజిలీ పూర్తవుతుందని గుర్తించలేకపోయారు. కనీసం చివరి చూపు కూడా చూసుకొనివ్వకుండా తిరగరాని లోకాలకు వెళ్ళిపోయారు. కొంతమంది ఇంటర్ వైద్యులు కాలిపోయి కాంక్రీట్ శిథిలాల కింద నలిగిపోయారు. మరికొందరు ముక్కలు ముక్కలుగా కనిపించారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఏ వన్ సెవెంటీ వన్ విమానంలో ప్రయాణించిన రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందగా అది బిల్డింగ్ పై కుప్పకూలడంతో ఇరవై నాలుగు మంది చనిపోయారు. వారిలో ఎక్కువ మంది మెడికోలున్నట్లు తెలిసింది. దీంతో మొత్తం మృతుల సంఖ్య రెండు వందల అరవై ఐదుకు చేరింది. కాగా మరణాలపై ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. చెట్టుని ఢీకొన్న ఎయిర్ ఇండియా విమానం రెక్క మేఘాని నగర్ సమీపంలో ఉన్న ఇంటర్ డాక్టర్ల హాస్టల్ భవనాన్ని బలంగా ఢీకొట్టింది. దీంతో భారీగా మంటలు చెలరేగడంతో మెస్లో భోజనం చేస్తున్న పలువురు మెడికోలు తమ జీవితాన్ని అర్ధాంతరంగా ముగించాల్సి వచ్చింది. త్వరలోనే డాక్టర్ అవ్వాలి, ప్రజలకు వైద్య సేవలు అందించాలని ఏలుగా కలలు కన్న వాళ్ళు కనీసం కన్నతల్లి సైతం గుర్తుపట్టలేనంత దుర్మరణం పాలయ్యారు. ప్రమాదం తర్వాత హాస్టల్ మెస్లోని దృశ్యాలు హృదయ విదారకంగా ఉన్నాయి. సగం భోజనం చేసిన ప్లేట్లు, చెల్లా చెదురుగా పడి ఉన్న టేబుల్స్, నేలపై పడిపోయిన అన్నం, కూరలను చూసి ఆ దేవుని సైతం నిలదీస్తున్నారు బాధిత కుటుంబ సభ్యులు. కడుపు నిండా భోజనం చేయనీయకుండానే తీసుకెళ్లావా అంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి అహ్మదాబాద్ నుండి లండన్ కి బయలుదేరిన Air India A one seventy one Boeing seven eighty seven eight Dreamliner విమానం టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే, అంటే ఒంటి గంట నలభై మూడు నిమిషాలకి ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న ఓ ప్రాంతంలో ఒక భవనం మీద పడి కూలిపోయింది. దాంతో అక్కడ ఒక పెద్ద బాంబు పేలినంత బ్లాస్టింగ్ ఏర్పడింది. దాంతో ఆ చుట్టుపక్కలున్న జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇక ఆ విమానంలో రెండు వందల ఇరవై మంది ప్రయాణికులు, పది మంది స్టాఫ్ అండ్ ఇద్దరు పైలట్స్ తో కలిపి మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. వీరిలో యాభై మూడు మంది బ్రిటన్ వాళ్ళు ఉండగా, ఏడుగురు పోర్చుగీసు వారు, ఒక కెనడా దేశస్థుడు ఉండగా మిగిలిన వారందరూ ఇండియన్సే ఉన్నారు. అలాగే వీళ్లలో రెండు వందల పదిహేడు మంది పెద్దవాళ్లు, పదకొండు మంది చిన్నపిల్లలు, ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు.
ఇక వీరిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారని సమాచారం. అయితే అంతకుముందే ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చిన ఈ విమానం అక్కడి నుండి లండన్ వెళ్తుండగా విమానంలో ఏదో సమస్య గుర్తించిన పైలట్ వెంటనే ఏటీసీకి విషయం అందించినా ఆ వెంటనే ప్రమాదం జరిగిపోయింది. ఇక ఈ విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద కూలడంతో అప్పుడక్కడ భోజనం చేస్తున్న విద్యార్థులతో పాటు అక్కడే ఉన్న ఎంతో మంది ఫ్యూచర్ డాక్టర్స్ ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే ఈ ఘటన స్థలానికి ఫైర్ ఇంజిన్ అండ్ తొంభైకి పైగా ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. ఇక సహాయక బృందాలు అక్కడికి చేరుకునేసరికి ఆ ప్లేస్ మొత్తం ఎక్కడ చూసినా రక్తపు ముద్దలతో, ఎటు చూసినా శవాలతో ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో ఉంది. అయితే ఇప్పటి వరకు ఆ ప్రమాదంలో దాదాపు రెండు వందల మంది చనిపోయి ఉంటారని, అందులో ముప్పై నుండి నలభై మంది ఆ బిల్డింగ్లో చదువుకుంటున్న స్టూడెంట్సేనని తెలిసింది. ఇక ఈ ప్రమాదంలో ఫ్లైట్లో ఉన్న వారితో పాటు అది కూలిన ప్లేస్లో ఉన్నవారు కూడా ఎంతో మంది తీవ్రమైన గాయాల పాలవడంతో అక్కడ హాస్పిటల్స్ అన్నీ శవాలతో, కాళ్ళు చేతులు పోగొట్టుకుని బాధపడుతున్న వారితో నిండిపోయాయి. ఇక ఈ విషయం తెలిసిన ప్రధాని మోడీ ఈ సంఘటన జరగడం ఎంతో దురదృష్టకరమని, దీనికి కారణమేంటో తొందరలోనే కనిపెడతామని, చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నట్టుగా ఒక ట్వీట్ పెట్టారు. అలాగే హోంమంత్రి అమిత్ షాతో కలిసి హుటాహుటిన ఆ సంఘటనా స్థలానికి బయలుదేరారు. వీరితో పాటు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా విజయవాడ నుండి అహ్మదాబాద్ కు బయలుదేరారు. అయితే అంత పెద్ద బోయింగ్ విమానం లండన్ వరకు వెళ్ళడానికి రెడీ అయి సడన్ గా ఐదు నిమిషాల్లోనే దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి కూలిపోయిందనే విషయం మీద ఇప్పుడు చాలా అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. అయితే విమానంలో ఉండే బ్లాక్ బాక్స్ దొరికితే అసలు ఏం జరిగిందనే విషయం బయటపడుతుంది. కానీ కొంతమంది మాత్రం దీనికి బోయింగ్ కంపెనీదే తప్పు అంటున్నారు. ఎందుకంటే గతంలో ఎంతో మంది ఈ బోయింగ్ కంపెనీ మీద చాలా ఆరోపణలు చేశారు. Will blowers సరిగ్గా పనిచేయడం లేదని, కొన్ని షార్ట్ కట్ వైఫల్యాలు కూడా ఉన్నాయని, ఇవి ఎక్కువగా ఇప్పుడు కూలిపోయిన seven eight seven eight Dreamliner విమానాల్లోనే ఉన్నాయని, ఈ విమానాలు మొదట బాగా నడిచినా కొన్ని వందల గంటల ప్రయాణం తర్వాత వీటిలో ఎన్నో సమస్యలు వస్తాయని అక్కడ పనిచేస్తున్న ఎంతో మంది ఇంజనీర్స్ బోయింగ్ కంపెనీని క్వశ్చన్ చేశారు. అయితే ఇలా క్వశ్చన్ చేసిన వారిలో చాలా మంది అప్పట్లో అనుమానాస్పదంగా మరణించారు. ఇక ఇప్పుడు కూలిన విమానంలో సుమిత్ సబర్వాల్ అండ్ క్లైవ్ కుందర్ అనే ఇద్దరు పైలట్స్ ఉండగా వీరిద్దరూ ఎంతో అనుభవం ఉన్న పైలట్స్. వీరిలో సుమిత్ సబర్వాల్ కు ఎనిమిది వేల రెండు వందల గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉండగా క్లైవ్ కుందర్ కు వెయ్యిన్ని వంద గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉంది. సో ఇప్పుడు దీని గురించి ఇన్వెస్టిగేషన్ జరిపే టీంకి ఆ విమానం యొక్క బ్లాక్ బాక్స్ దొరికితే కానీ అక్కడ అసలు ఏం జరిగిందో, ఆ పైలట్స్ ఏం ఏటీసీకి ఏం చెప్పాలని అనుకున్నారో మనకు తెలుస్తుంది. ఇక ఇప్పుడు అహ్మదాబాద్లో జరిగిన ఈ సంఘటన విమానయాన చరిత్రలోని ఇది అతి పెద్దదిగా నమోదవగా దేశం మొత్తం అక్కడ చనిపోయిన వారి విషయంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది. అయితే కొంతమంది మాత్రం ఈ సంఘటన ఒక ప్రమాదం కాదని, ఇది కావాలని చేసిన ఒక దాడి అంటున్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇండియా పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలను, వారి డ్రోన్స్ ని నాశనం చేయగా కరాచీ ఎయిర్పోర్ట్ ని కూడా ఇండియా పేల్చి పారేసింది. దాంతో అప్పటి నుండి ఎప్పుడెప్పుడా ఇండియా మీద రివెంజ్ తీర్చుకోవాలా అని ఎదురు చూస్తున్న పాకిస్తాన్ ఎవరికీ తెలియకుండా మాస్టర్ ప్లాన్ వేసి సరిగ్గా ఫ్లైట్ టేకాఫ్ అయ్యే టైంలో దాని మీద ఒక డ్రోన్తో దాడి చేయగా ఆ ఫ్లైట్లో అప్పటికే భారీగా ఫ్యూయల్ ఉండడంతో అది మండి ఇంత పెద్ద బ్లాస్ట్ జరిగిందని, ఇది పాకిస్తాన్ ఇండియా మీద చేసిన ఒక బ్లాస్ట్ అని కొంతమంది అంటున్నారు. అయితే వీటిలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియాలంటే ఫ్లైట్లో ఉన్న బ్లాక్ బాక్స్ దొరకాల్సిందే. చూద్దాం మరి ఆ బ్లాక్ బాక్స్లో ఏం బయటపడుతుందో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.